అన్న, ఎందుకు బక్రీద్ను బ్లాక్ డేగా నిర్వహించాలని చెప్తున్నారు అసలు?
గోవు అనేది ముందుగా మన భారతదేశం ఆ భూ వ్యవసాయ ఆధారిత దేశం. గోవు అనేది మనకు పూజనీయమైనటువంటి దేవత. గోవు నుంచి వచ్చేటువంటి పాలు కానీ, గోవు నుంచి వచ్చేటువంటి ఆ ఆ పాల ద్వారా వచ్చేటువంటి వెన్న కానీ, పెరుగు కానీ, ఇతరత్ర నెయ్యి కానీ అనేక విశేషమైనటువంటి సమృద్ధి కలిగిన ఆరోగ్యకరమైనటువంటి ఒక ఔషధంలా మన జీవన విధానంలో పనిచేస్తూ ఉంది, భారతీయ జీవన విధానంలో. అది ప్రపంచం ప్ర- ప్రఖ్యాతిగాంచినటువంటి సైంటిస్టులు కావచ్చు, శాస్త్రవేత్తలు కావచ్చు, అందరూ కూడా దీన్ని నిర్ధారించారు. అయినప్పటికీ ఈ బక్రీద్ అనే పేరుతో ఈ ఉన్మాదము ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు గోరక్షణ చట్టాలు అమల్లో ఉన్న, section forty eight forty nine అమల్లో ఉన్న, విచ్చలవిడిగా పోలీసులు పలుమార్లు ఈ ఆ, గోవులను అక్రమంగా తరలిస్తూ చట్టాలకు వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్న వాళ్ళపై ఎన్ని కేసులు పెట్టినా కూడా అదుపు రావట్లేదు. కాబట్టి దేశవ్యాప్తంగా ఈరోజు గోవు రక్షణ అనేది చాలా ఇంపార్టెంట్. గోవు వల్ల భూ ఉపరితలం రసాయనాలతో, ఆ విషపూరితమైనటువంటి విషతుల్యమైనటువంటి రసాయనాలతో భూమి చాలా ఆ కుచించుకుపోయి ఛిద్రమయ్యేటువంటి స్థితిలో ఈరోజు ఉంది.